సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక. పరలోక మార్గ మర్మాలు లేక స్వర్గలోక మర్మం అంటే పరలోకం అని క్రైస్తవులు అంటారు, స్వర్గలోకం అని చెప్పేసి హిందువులు అంటారు. అయితే కామన్గా తీసుకుంటే స్వర్గం అంటే అందరికీ తెలుస్తుంది, పరలోకం అంటే ఇతర లోకం అని, అది ఏదైనా కావచ్చు. స్వర్గం అంటే హెవెన్ అని మనకు క్లియర్ కట్గా ఉంది కాబట్టి తెలుగు వాళ్ళకందరికీ అర్థం కావడానికి కోసము స్వర్గలోక మర్మం మొదటి భాగం. మొదటి భాగంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని చిత్తం. దేవుని చిత్తం మనకు నాయిస్ ఎక్కువగా ఉండడంతో జస్ట్ కెమెరా వ్యూ చేంజ్ చేశాను. దేవుని చిత్తం మనం ఏం తెలుసుకోవాలి, దాని ప్రాముఖ్యత ఏముంది అని మనం గమనిస్తే, దేవుని చిత్తం తెలుసుకోకపోతే ఎంత ప్రమాదం ఉందంటే, అసలు దేవుని చిత్తము చేయకపోతే ప్రభువా ప్రభువా అని అంటే మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో అంటాడనమాట. జడ్జ్మెంట్ డే వచ్చినప్పుడు అంటే గోధుమలను గురుగులు వేరు చేసేటప్పుడు, అలాగే మంచి చేపలు చెడ్డ చేపలను వేరు చేసేటప్పుడు, గొర్రెలను మేకలను వేరు చేసే రోజుని వర్ణించినప్పుడు, ఆ రోజున అనేక మంది దేవుని సేవకులు, వీళ్ళు పెద్ద పెద్ద ప్రాముఖ్యత ప్రాముఖ్యమైన పేరు కలిగిన వాళ్ళు అనమాట. అంటే మీరు మీకు తెలిసిన దేవుని సేవకులు, గొప్ప సేవ దేవుని సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అనమాట చెప్పడం. వాళ్ళు వెళ్ళి ప్రభువా ప్రభువా యెషువా ప్రభువా అంటే యేసు పెట్టిన పేరు యెషువా. ఆ ట్రాన్స్లేషన్లో శాశ్వతం లేక దాన్ని గ్రీకులో ఈసోస్ అన్నప్పుడు గ్రీకు నుంచి తెలుగు వచ్చింది, తెలుగు బైబిల్ వచ్చింది కాబట్టి దాన్ని యేసు అంటారు. కానీ యేసు అనే పదమే లేదు. మరి యేసునామం యేసునామం అని మేము ప్రార్థన చేస్తున్నాం కదా, మరి అన్ని కార్యాలు జరుగుతున్నాయి కదా అంటే, అక్కడ నామము అంటే పేరు కాదు ముఖ్యము, ఆ భక్తి భావము, ఆ శ్రద్ధ, ఆ యొక్క అప్పుడు అంటే మనం పిలిచేది ఆయననే అని మనం తెలిసినప్పుడు, ఆయనకు తెలిసినప్పుడు ఆ పిలిచేది ఏదైనప్పటికీ దానికి విలువ లేదు అని అర్థం. అంటే దేవుడికి మనం ఎవరు పేరు పెట్టలేదు, పేరు పెట్టలేరు, ఎందుకంటే ఆయన పైన అధికారం ఎవరు లేదు. యెషువాకు భూమిలో ఉన్నప్పుడు ఆ పేరు అనుగ్రహింపబడింది. ఏమని? యెషువా అని. యెషువా అంటే అర్థమేమి? రక్షకుడు అని అర్థం. అయితే దేవుని చిత్తము తెలియకపోతే ఏమంటే, వీళ్ళంతా ఈ పెద్ద పెద్ద సేవకులు, మీకు ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి, మీకు అది పెద్ద చిన్న ఏం లేదు. ఎందుకంటే దేవునికి సేవకులు వేరు, కుమారులు వేరు.
ఆయన క్రీస్తు తరువాత, అంటే క్రీస్తు వచ్చి వెళ్ళిన యెషువ గారు ఈ భూమి మీదకి వచ్చి వెళ్ళిన తర్వాత ఆయన కావాల్సింది ఆయన కావాల్సింది సేవకులు కాదు, కుమారులు. ఎందుకంటే కుమారులు వారసత్వాన్ని పొందుతారు. ఇన్హెరిటెన్స్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. వారసత్వపు ఆస్తులను, వారసత్వపు అధికారాలను పొందుతారు కుమారులు. పనోళ్ళు కూలి దొరుకుతుంది. అందుకే దేవుని సేవకులు చెప్పుకునే పనికి మాల పనోళ్ళరా, డబ్బు ఆశ వదిలిపెట్టి దేవుని కుమారులు కాండి. అది కూడా ఎలాగో చెప్తా. అయితే అక్కడ ఏమవుతుందంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవారు, పిలిచినంత మాత్రాన పిలిచిన వారందరూ పరలోకానికి పోతారని గ్యారంటీ లేదు. నా తండ్రి అయిన దేవుని చిత్తం నెరవేరిస్తే మాత్రం ఖచ్చితంగా పోతారు అంటాడు అనమాట. అంటే తండ్రి అయిన చిత్తంలో ఏదో సమాచారం ఉంది. ఆ సమాచారం ఏంది? అలాగే మళ్ళీ యెషువా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ మరియమ్మ, ఆమె వాళ్ళ వాళ్ళ సిబ్లింగ్స్ అంటే వాళ్ళ స్టెప్ బ్రదర్, స్టెప్ సిస్టర్స్ వాళ్ళు ఏమంటారు తెలుగులో, ఇప్పుడు యెషువా పుట్టిన తర్వాత యెషువా ప పరిశుద్ధాత్మతో పుట్టినాడు. గ్యాబ్రియల్ దూత వచ్చి, అమ్మా నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భం దాలుస్తావంటే ఆ పరిశుద్ధాత్మతో పుట్టినవాడు యెషువా. అంటే మనిషి మనిషి యొక్క సంభోగం లేకుండా కన్యకు పుట్టినవాడు యెషువా. అయితే not even this new test tube మెథడ్లో సంభోగం జరగకుండా టెస్ట్ ట్యూబ్లో బేబీ ఫామ్ చేసి లోపల అట్లా కూడా కాదు, దేవుని ఆత్మతో ఆయన పుట్టినవాడు యెషువా. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే ఏమిటంటే వాళ్ళ ఇప్పుడు తర్వాత యోసేపుతో పెళ్ళి అవుతుంది మరియకి. ఆయన అక్కడ బయట బయట కూర్చో ఉంటాడు అనమాట. చా చా యోసేపు పిల్లలు, యోసేపుకు మరియకు పుట్టిన వాళ్ళు మరియా అందరూ బయట కూర్చుంటే శిష్యులు పరిగెత్తుకుంటూ వచ్చి, బోధకుడా బోధకుడా మీ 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 అమ్మ మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు, చాలామంది నా తమ్ముడు నా చెల్లెళ్ళు అంటారు తెలుగు వాళ్ళు. మీ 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 సొంత మీ సొంత తమ్ముడా మీ అమ్మకు మీ నాన్నకు పుట్టినాడు అంటే, లేదండి మా చిన్నాయనకు మా చిన్నమ్మకు పుట్టినారు, మా చిన్నాయనకు. అరే వాళ్ళ తమ్ముళ్ళు గారు బ్రదర్, వాళ్ళు కజిన్స్ అవుతారు. కజిన్స్కి సిబ్లింగ్స్కి చాలా తేడా ఉంది, అది అర్థం చేసుకోండి. ఊరికి గాలిలో దారిలో పోయే దానమ్మలకు అందరినీ అక్క అక్క చెల్లి అని పిలవడము, ఎ ఎవడికో మన నాన్న అమ్మకు పుట్టిన వాళ్ళు మనకు చెల్లెళ్ళు, మనకు తమ్ముళ్ళు. ఎవడికో పుట్టినాడు ఎవడో. అయితే ఏమని అక్కడ ముఖ్యమైనది అంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుడు అనే దాంట్లో మళ్ళీ అందరూ అన్నలు తమ్ముళ్ళు అయిపోతారు. మళ్ళీ ఆత్మలో మనం భార్యాభర్తలమైనా కానీ తల్లి కొడుకులైనా కానీ ఆత్మలో అందరము అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళే. యెషువా ఎవరు అంటే మన పెద్దన్న, లూసిఫర్ గాడు ఎవడు అన్న అంటే మన రెండో అన్న.
యేసు తర్వాత పుట్టినోడు. గ్యాబ్రియల్ ఎవడు అంటే వీళ్ళంతా ప్ర గ్యాబ్రియలు, లూసిఫరు, మిఖాయేలు వీళ్ళంతా ప్రధాన దూతలు. ప్రధాన దూతలు ఎవరు? వాళ్ళంతా సృష్టి, దేవుని సృష్టి. దేవుని సృష్టి అంటే ఎవరు? దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు. దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు అంటే దేవుడు తనను వాళ్ళను సృష్టించుకున్నవాడు. అంటే దాని అర్థం ఏంటి? దేవుని కుమారులు అని అర్థం. ఇక్కడ మనం కుమారులు అంటే దేవునికి భార్య ఉందా అని కొంతమంది ముస్లిమ్స్ అవహేళన చేస్తున్నారు. తెలియకపోతే మూసుకొని తెలియనట్టుండండి. ఇక్కడ ఇప్పుడు తల్లిదండ్రులు మనకు మనల్ని కన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నామంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు మన సృష్టికి మూలమైనారు కాబట్టి వాళ్ళను వాళ్ళను మనము అమ్మ నాన్న అంటాం. అంతేగాని ఆ పుట్టాల అంటే ఒక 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 దేవుని నుంచి మనము పుట్టినాము కాబట్టి మనము దేవుని కుమారులం అవుతాం. అంతేగాని దేవుడు ఎవరికి పెళ్ళాము ఎవరైనా అడిగితే మొహం పగులుతుంది. అందుకే మీ చాలామంది ఏమంటారంటే ముస్లిమ్స్ బానిసల నుంచి వచ్చినారు కాబట్టి వాళ్ళకి ఇంకా బానిస స్వభావం పోలేదు, కుమారులను కుమారుల పద్ధతులను వాళ్ళు క్వశ్చన్ చేస్తారు అని అనడం జరుగుతుంది. అయితే అది కాదు విషయము, దానికి వాళ్ళకు గుడ్డితనం అనుగ్రహించబడింది. త్వరలో కళ్ళు తెరుచుకుంటాయి వాళ్ళకు కూడా. ఎందుకంటే క్రైస్తవుల్లోనే క్రైస్తవుల్లోనే ఇంకా కళ్ళు తెరుచుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఈ సేవకులు, దేవుని సేవకులు అని చెప్పుకొని తిరిగే పరంబోకులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎంత ఎంత పెద్ద పేర్లైనా కావచ్చు, మీరు రోజు టీవీలో చూసే వాళ్ళు అయ్యుండొచ్చు. అయితే వాళ్ళు వాళ్ళు చెప్తున్నాడు యెషువా ఏమని, రే అక్రమార్కులారా, అరే అసలు బాబు మీరు మాకు ముందు నుంచి తెలుసురా బాబు, మీరు ఎవరో దేవుని చిత్తము, నా తండ్రి అయిన దేవుని చిత్తము అంటే నా తండ్రి మీ తండ్రి అయిన దేవుని చిత్తం నెరవేర్చిన వాళ్ళే పరలోక రాజ్యానికి పోతారు అంటాడన్నమాట. అంటే మనము వాళ్ళు అంటారు, అయ్యో బాబు యెషువా గారు మీ నామమున అద్భుత కార్యములు చేస్తేమి, మీ నామమును ప్రవచించితిమి, మీ నామమును దయ్యాలు వెళ్ళగొట్టుతిమి, ఇంకా ఇప్పుడు కొత్త వాళ్ళు మీ నామమును పెద్ద పెద్ద చర్చిలు కడితిమి, పెద్ద సంస్థలు ఏర్పాటు చేస్తే, బ్యాంకు బ్యాలెన్స్లు పెంచితిమి. ఎందుకు? ఎవడికిరా దేవుడు ఎవడికో అంటే చాలామంది ఏంటంటే కానుకిస్తారు, ఎవరికి? దేవునికి ఇస్తాను అనుకుంటారు. వారిని నీ నీ మనం ఎంత అసలు ఈ ఈ ఒక ఆకాశంలో నక్షత్రం అంతా అంటే చిన్న చుక్క మనం, అంటే you and I are star అని చెప్తున్నా. చుక్కలే చుక్కన అనొద్దండి, చుక్క అనాల. చుక్క ఒక్కొక్క చుక్క సూర్యుడు, సూర్యుడు అంతా కూడా సూర్యుడి కంటే పెద్ద పెద్ద స్టార్స్ ఎన్నో ఉంటాయి. ఆ చుక్క మనం ఇవన్నీ ఈ విశ్వం అంతా కలిస్తే ఇన్ఫినిట్గా ఉంటుంది కాబట్టి దాన్ని దేవుని ఆత్మతో పోల్చవచ్చు మనం. అయితే దేవుడు ఆత్మ కనుక అని యోహాను ఏమో ఏ ముహూర్తాన్ని అంటాడు, కానీ ఆయన ఆత్మస్వరూపి అని చాలామంది అనుకుంటారు, శరీరము లేదు అని అనుకుంటారు. మనకు తెలియదు, నాకైతే తెలియదు, నేను అడగలే కూడా, అవసరం లేదు నాకు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన మర్మం ఏంటంటే, దేవుని చిత్తం అనేది దేవుని యొక్క సర్వాధికారము, అంటే కంప్లీట్ డామినెన్స్ తిరిగి ఆయన కావాలి. నా రాజ్యం వచ్చునుగాక అంత అనుకుంటే ఏమైపోద్దంటే ఇప్పుడు దేవునికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళందరూ నశించిపోతారు. ఇప్పుడు అనుకున్నాడు అనుకోండి, నా రాజ్యం వచ్చునుగాక, I need my complete dominance అంటే లూసిఫరు లూసిఫర్ యొక్క లూసిఫర్ యొక్క ఒకప్పుడు దేవదూతలు, ఇప్పుడు దుర్మార్గ దూతలు. తరువాత అంటే లూసిఫర్ ఏం చెప్తే చేయాలి వాళ్ళు పాపం. తరువాత చనిపోయి ఈ పెద్ద పెద్ద పాస్టర్లు మన పూర్వీకులు చనిపోయి మనమంతా ప్రార్థనకు పోయినప్పుడు పాపం పాస్టర్ అంటాడు, ఈమె నేను స్వర్గంలో చూసినాను అని చెప్తాడు. ఊరికే దేనికోసము? కానుక కోసము. స్వర్గం చూసిండేది స్వర్గంలో ఇంకా ఎవరు పోలే, మధ్యాకాశంలో వెయిటింగ్, ఇట్లా పోవాలా ఇట్లా పోవాలని వెయిటింగ్ అనమాట అక్కడ అందరూ. వీళ్ళందరూ సగం దాంట్లో నైంటీ నైన్ పర్సెంట్ నరకానికి పోవడానికే ఉన్నారు రెడీగా. అయితే వాళ్ళు కూడా మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలంటే వీళ్ళందరూ ఇక్కడికి లూసిఫర్ దగ్గర పోతారు. ఆ లూసిఫర్నే దేవుని అంబ్రిలా కింద తీసుకొని వస్తే that is the complete dominance. మొట్టమొదటిగా దేవుని యొక్క సర్వ సమృద్ధి సర్వ సర్వాధికారం ఉండేది. దాని తర్వాత లూసిఫర్ అవిధేయత రెండవది. తర్వాత మూడవది మనుషుని అవిధేయత అంటే ఆదాము హవ్వలు. తర్వాత ఏమైంది, పూర్తిగా మనుషులందరూ అవిధేయులు అయిపోయినారు. అప్పుడు యెషువా వచ్చి ఒక విధేయుడైన కుమారుడు ఏ విధంగా ఉండాలని మనకు నేర్పించాడు. ఆ విధేయుడైన కుమారులు కొంతమంది ఇప్పుడు కుమారులు ఉన్నారు, కొంతమందే, నేను చెప్పేది ఒక వన్ పర్సెంట్ కూడా ఉంటారు ఉండో తెలియదు. ఈ సో కాల్డ్ క్రిస్టియన్స్ అనేవాళ్ళు క్రిస్టియన్స్ కాదు, వాళ్ళు పౌలియన్సో లేకపోతే బాప్తిజం ఇచ్చి యోహానునో లేకపోతే మోషేనో లేకపోతే బైబిల్లో వేరే క్యారెక్టర్స్ని ఏం చేస్తారు, వెంబడిస్తారు. కానీ యెషువా ఏం చెప్పారు, నన్ను వెంబడి నన్ను నన్ను కాదు యెషువాను వెంబడించమని ఆయనే చెప్పినాడు. నా తర్వాత గొర్రెతోళ్ళు కప్పుకున్న తోడేళ్ళు వస్తారు, జాగ్రత్త అంటే పౌలుగాడు వస్తాడు, ఇంకొకడు వస్తాడు, జాగ్రత్త అని చెప్తే ఇప్పుడు అందరూ పౌలునే ఎట్లా పౌలు అని చెప్తారు అంటే దమస్కులో పౌలుకు కనబడింది, సో సౌలుకు కనబడింది ఎవరు, చాలామంది నేను యేసుని చూసినా అంటాడు అనమాట. యేసు లూసిఫర్ అన్నాదమ్ముళ్ళు ఒకే పోలికలు ఉంటారు. లూసిఫర్ యేసయ్య కంటే అందంగా ఉంటాడని చెప్తారన్నమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఈ పౌలు యేసయ్యని చూసి కిందకపోవచ్చు అని ఎందుకు అంటున్నా అంటే యేసయ్య ఏదైతే వ్యతిరేకించాడో అదే పౌలు చెప్తాడు మళ్ళీ తర్వాత. యేసయ్య అందరి శిష్యులందరిలో తేడా వచ్చినప్పుడు అందరి కాళ్ళు కడిగేసి మీరంతా ఒకటేరా అని చెప్పినాడు. నేను ఆల్రౌండరు, మీరు నా పోలికలు ఉంటారు, మీరు కూడా ఆల్రౌండర్స్ అంటాడు యెషువా. పౌలు ఏమంటాడు, ఒకడికి వాక్య బోధన, ఒకడికి ఇంకొకడికి ఆత్మల వివేచన, ఇంకొకడికి అది, ఇంకొకడికి అది, అంటే ఆల్రౌండర్స్ కాదంట వీళ్ళు. తరువాత యెషువా ఏం చెప్తాడు, నన్ను వెంబడించి అంటాడు అనమాట. పౌలు ఏం చెప్తాడు, మీరు ఏం చే మీరు యెషువాను వెంబడించని చెప్పాలా. నిజమైన పౌలు నిజంగానే యెషువాను వెంబడించింటే ఆయన ఏమంటాడు అంటే నేను యెషువాను వెంబడించింది కదా మీరు నన్ను వెంబడించండి అంటాడు. దీనికి ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తానండి. ఒకవేళ నేను నేను ఈరోజు అనంతపూర్లో ఉన్నాను, గాస్పల్ చర్చి హండ్రెడ్ సెంటనరీ ఫంక్షన్స్కి సెలబ్రేషన్స్కి అనుకోకుండా రావడం జరిగింది.
లాస్ట్ అయిపోయాక వచ్చాను, పార్టిసిపేట్ కాలేకపోతే భోజనాలు మాత్రం బా చాలా బాగున్నాయి. అయితే మా జాన్ వెస్లీ గారు అక్కడ చర్చ్ మెంబరు, సీనియర్ మెంబర్ అనమాట. పురుషోత్తం గారు కూడా చాలా సీనియర్ మోస్ట్ ఉండి ఆయన చనిపోయారు, చాలా సేవలు చేశారు. యేసుదాసు గారు కూడా ఆ చర్చిలో కూడా చాలా చాలా రోజులు సేవ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే యశు యెషువా మరి తండ్రి చిత్తం తండ్రి చిత్తం అంటే ఆ కంప్లీట్ డామినెన్స్. ఎవరైతే దేవుని రాజ్య దేవుని రాజ్యం కోసము ఫోర్త్ స్టేజ్లో యెషువా వచ్చేసి ఒక మళ్ళీ దేవుడు పంపించాడనమాట. చాలామంది ఏమంటారు, యెషువా అక్కడ తలుపులు వేసుకొని వచ్చినాడు అని అంటారు. నో నో నో, నేను నా చిత్తము నెరవేర్చుటకు కాదు, దేవుని చిత్తం నెరవేర్చుటకు నా తండ్రి అయిన దేవుడు నన్ను పంపించెను, నాకు ఇష్టమున్నా లేకున్నా పంపించను అనుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉండే ఆ విగ్రహారాధన అంటే యెషువా గారు ఏం చెప్పారు మనకి? నీ తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలా అన్నాడు. నీకు తెలీదా అంటున్నాడు. ఎవరితో? సైతంతో. నీ తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి, ఆయనను మాత్రమే సేవించాలని నీకు తెలీదారా మూర్ఖుడా అంటున్నాడు. మరి నీకు తెలీదారా మూర్ఖుడా? తండ్రిని ఆరాధించమంటే కొడుకుని ఆరాధిస్తావు అంటే నాన్నను నాన్నను ఒక సంస్కృతంలో పితృదేవోభవ అని ఉంటుంది. పితృదేవోభవ అంటే నాన్నను దేవునితో సమానంగా చూడమని. అది ఎవడు చూడడం లేదు కానీ ఈ కాలంలో చెప్తున్నా ఊరికే. అట్లా అని పోయి మీ అన్ననో మీ తమ్మున్నో దేవునిగా చూస్తావా? అక్కడ లేదే, ఎక్కడే కానీ సహోదర దేవోభవ అని ఎక్కడ లేదే. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చాలామందికి నాన్నను గౌరవిస్తారు కానీ అన్నను మాత్రం గౌరవించడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పోటీలు పడతారు సిబ్లింగ్స్ కాబట్టి. ఇక్కడ అయితే నాన్నకు అన్నకు చాలా తేడా ఉంది. ఇప్పుడు మనం చెప్పడంకు కొంత కొన్ని కొన్ని కొంతమంది అన్నలు నాన్నలాగా కూడా చూసుకున్న వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలా తేడా ఉంది. సృష్టికర్త సృష్టి. అత్యధిక పాపం ఏదైతే ఉందో అది ఏంటంటే, అత్యధికమైన పాపం ఏంటంటే సృష్టికర్తను పూజించకుండా, సృష్టికర్తను ఆరాధించకుండా సృష్టిని ఆరాధిస్తే అది ఆత్మీయ వ్యభిచారం. మామూలు మామూలు వ్యభిచారం ఏంటిది? నిర్ణయించ నీకు నిర్ణయించబడిన వారితో సంభోగం చేయకుండా నీకు నిర్ణయింపబడిన వారితో సంగం సంభోగం చేస్తే అది అది శారీరక వ్యభిచారం. ఆత్మీయ వ్యభిచారం ఏంటంటే నీ తండ్రి అనే దేవుడు సృష్టికర్త, ఆయనను సృష్టి ఆయన సర్వంతర్యామి, ఆయన సర్వాల సర్వలోకానికి దేవుడు, ఆయనను ఆరాధించకుండా ఎవరైతే సృష్టికి మూలమైన వాళ్ళు ఉంటారో, సృష్టించిన వాళ్ళు ఉంటారో, ఆయనను ఆరాధించకుండా సృష్టింపబడిన వారిని ఆరాధించుట ఆత్మీయ వ్యభిచారం. దాన్నే విగ్రహారాధన అంటారు. కానీ విగ్రహారాధన అంటే ఆ విగ్రహంలే ఆరాధనలే అనుకుంటారు, కానీ ఇది ఆత్మీయ వ్యభిచారం. ఆ ఆత్మీయ వ్యభిచారంకి చాలా మనము ఎదగకుండా చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు గమనించి ఉంటారు, ఎక్కడో చూసుకోండి, యేసు దేవుడు యేసు దేవుడు అని చెప్పుకుంటే తిరిగే పాస్టర్లకి ఎక్కడన్నా సర్వసమృద్ధి ఉందా? ఎప్పుడు అడక్క తింటూ ఉంటారు, ఎక్కడన్నా ఫుడ్ పెడితే పరిగెత్తిపోయి తింటూ ఉంటారు. మీరు గమనించండి బాగా కావాలంటే. అరే ఫుడ్ పెడుతున్నారంటే ఎక్కడ వాళ్ళు తెలుసుకొని ఇతర పాస్టర్లు తీసుకొని అడుక్కుండే వాళ్ళు. కొన్ని సినిమాల్లో, బాయ్స్ అనే సినిమాలో ఒకడు పూజారి ఏం చేస్తారంటే, వాడి దగ్గర బుక్ ఉంటుంది, ఏ రోజు ఎక్కడ ఎక్కడ దద్దోజనం పెడతారు, ఏ రోజు ఎక్కడ పులిహోర పెడతారు, అవన్నీ వాడు తెలుసుకొని అక్కడికి పోయి వాడు పోలేక వాని అసిస్టెంట్ పంపిస్తుంటాడు అనమాట. ఈ అడుక్కు తినే బుద్ధి ఉండేది చాలామంది పాస్టర్లలో ఉంది. అరే ఒక పాస్టర్గా ఉండి నువ్వు ఇతర పాస్టర్లను ఖండిస్తున్నావు అంటే, నేను పాస్టర్ని కాదు బాబు, నేను దేవుని కుమారుని అంతే. అంతేకాదు నేను దేవుని కుమారుని, అర్థమైందా? వారసుని. పాస్టర్ గాడు పనోడు, పాస్టర్ గాడు దేవుని పనోడు, వాడికి జీతం ఉంటుంది ఖచ్చితంగా, వాడు అడుక్కుతింటూ ఉంటాడు, వేరే వాళ్ళ సొమ్ము పైన ఆధారపడి ఉంటాడు. దేవుని కుమారుడు దేవుని కలిగినదంతయు ఆ అధికారం కలిగి ఉంటాడు. వ్యాధులపైన, దయ్యములపైన, చావు పైన, రోగముల పైన, అంటే ఎపిడె ఎపిడమిక్ వ్యాధులతో సహా దాని మీద అధికారం కలిగి ఉంటాడు. మనోవ్యాధి అయినా, కుటుంబంలో సమస్య ఏదైనా కానీ దాని మీద. అయితే ఇప్పుడు దేవుని చిత్తము, ఈ మొదటి భాగంలో దేవుని చిత్తం క్లియర్గా ఏంటంటే, దేవుని యొక్క దేవుని యొక్క చిత్తం ఏమైందంటే, దేవుని యొక్క సర్వాధికారము తిరిగి తీసుకోవాల్సిన బాధ్యత దేవుని కుమారులకు అప్పజెప్పబడింది. మీకు నచ్చినా అది మేము చేస్తాం, మీకు నచ్చకపోయినా చేస్తాం, మీకు మీకు దేవుడు తెలిసినా చేస్తాం, దేవుడు తెలియకపోయినా చేస్తాం. ఇంకొకటి చెప్తాను, పేరున్న ఏ పేరైనా కానీ అది దేవుడు కాదు. చాలామంది మనకేంటంటే ఆదామని ఫస్ట్ ఫస్ట్ ఫెలోని సృష్టించుకుంటాడు అన్నమాట దేవుడు. వాడు అంటే మనుషులలో ఈ యెషువ కాకుండా యెషువ వీళ్ళంతా దేవుని ఆత్మతో, దేవుని ఆత్మలో వీళ్ళు దేవుని ఆత్మలో ఒక చిన్న భాగాలు అనమాట. వీళ్ళు చుక్కలు అంటున్నారు కదా, పెద్ద చుక్కల్లాగా వీళ్ళు, మొదటి చుక్క, పెద్ద చుక్క, రెండో చుక్క. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావు, ఎవరిని వెంబడిస్తున్నావు? ఏ యెషువ గారు ఎవరిని వెంబడించమన్నారు నిన్ను? యెషువాని వెంబడించమన్నారు. పౌలు వచ్చి ఏం చెప్తాడు? ఒరే నేను దమస్కులో ఒకరు చూసినాను అంటే యెషువాని చూసినాను వాడు చెప్పుకుంటాడు, వాని సాక్ష్యము ఇంకొకడు వాడు సై కొడితే వాడు పోయి యెషువా ఏదైతే చెప్పినాడో దానికి పౌలుగాడు అగేన్స్ట్ చెప్పి ఊరంతా పౌలు పౌలియన్స్ ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే, నువ్వు యెషువా నీకోసం పుట్టి చనిపోయినాడు అని నువ్వు నమ్మితే చాలు, నువ్వు సీదా పోతావు అంటాడు. అది ఆ మాట యెషువా చెప్పిండు కదరా. ఇప్పుడు అలా సీదా పోయేట్టుగా అయితే ఆయన పరలోక మర్మాలన్నీ వివరిస్తాయి. ఇప్పుడు నేను చెప్పే మర్మాలన్నీ కూడా ఆయన చెప్పినటివే. అయితే ఆయన చెప్తే ఏమన్నాడంటే, చాలామంది ఆత్మీయ గుడ్డితనంతో హృదయ కాఠిన్యముతో చూచియు చూడక వినియు గ్రహింపక ఉందురు అంటాడు అనమాట. అంటే చాలా సింపుల్వి దేవుని పరలోక రహస్యాలు కూడా వాళ్ళకు కనపడకుండా వినపడకుండా అర్థం కాకుండా ఉంటాయి. మరి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, మరి నీకెలా అర్థమవుతున్నాయి అంటే, నా యొక్క ఏకాంతంలో ఒక ఎకరాలో నాలుగు బిల్డింగ్స్ ఉంటాయి. నాలుగు బిల్డింగ్స్లో నేను ఒక బిల్డింగ్లో ఉంటా. ఆ బిల్డింగ్లో గదులు సుమారు ఒక ఇరవై గదులు ఉంటాయి. ఆ ఇరవై గదులు ఏదో ఒక గదిలో నేను ఉంటా ఒక్కనే. అన్ని గదులలో నేను ఆ ఒంటరితనము, ఆ దు దుఃఖపడుతూ ఒంటరితనాన్ని అనుభవిస్తూ, ఒంటరితన వేదనను అనుభవిస్తూ, అప్పుడు నేను దేవుణ్ణి, నాకు జీవిత గమ్యాన్ని నేను వెతుక్కున్నప్పుడు నా జీవితం నాకే కాదు వేలాది మందికి అది ఉపయోగపడుతూ చాలామందికి it has become a blessing for many. ప్రతిరోజు ఒక అద్భుతం, ఒక ఒక ఒకటి అద్భుతమైంది, అద్భుతం మీద అద్భుతం మీద అద్భుతం. అయితే మనము నా గురించి చెప్పుకోవడానికి రాదు, ఎందుకంటే లూసిఫర్ చేసిన పాపం ఏంటంటే తనను తాను హెచ్చు హెచ్చించుకున్నాడు. దేవుడు అక్కడి నుంచి తంతేవాడు పోయి నరకంలో ఉన్నాడు. ఇప్పుడు మనల్ని హెచ్చించుకోవడం ఆయనకు ఇష్టం లే. అయితే మనకేంటంటే దేవుని పోలికతో మనం వచ్చినాం కాబట్టి మనల్ని మనం హెచ్చించుకోవాలని మనకు ఉంటుంది. కానీ అది దేవునికే ఇష్టం లేదని నీకు తెలిసినప్పుడు నువ్వేం చేయాలి? సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక. నేను జీరో, ఆయన హీరో. ఇప్పుడు ఆయన ఆత్మ నాలా ఉందంటే నేను hero. I'm also a mini god, but I don't want any credit for it. What all I'm saying is there is no credits అనేస్తారు కదా, there should not be any credit for me. అయితే ఈ స్వర్గలోక మర్మం ఏంటంటే ఆయన సర్వాధికారం ఆయనకి కావాలి, ఆ బాధ్యత నీకు అప్పచెప్పినాడు. ఇది స్వర్గలోక మర్మం మొదటి భాగం. రెండో భాగం త్వరలో. ఖుదా హాఫీజ్, bye bye, see you again. <laughs>